హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఆన్లైన్లో ఎవరైతే గోల్డ్ పర్చేస్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక పెద్ద గుడ్ న్యూస్ అండి. ఇకపోతే ఇంతవరకు మేము ఆన్లైన్లో కొనలేదనుకునే వాళ్ళు ఇప్పటి నుంచైనా తీసుకోవచ్చు. మనకి చాలా రోజుల క్రితం నేను డిజీ గోల్డ్ గురించి చెప్పున్నాను కదండి. అంటే గోల్డ్ని డిజిటల్ ఫామ్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. దానికి మనకి తంగమయల్ అనేటువంటి వెబ్సైట్ చెప్పున్నాను కదా. తంగమయల్లో ఇప్పుడు మనకి తంగమయల్ అనేది మదురై హెడ్ క్వార్టర్స్ అనమాట. టోటల్గా వీళ్ళకి తమిళనాడు మొత్తం కూడా యాభై తొమ్మిది బ్రాంచెస్ అయితే ఉన్నాయి. ఇప్పుడు అరవైవ బ్రాంచ్ చెన్నైలో ఓపెన్ చేస్తున్నారు. సో అతి త్వరలో అంటే ఎప్పుడు అంటే ట్వంటీ థర్డ్ ఫిబ్రవరి అండి. Twenty third February two thousand twenty ఫైవ్న అరవైవ బ్రాంచ్గా తమిళనాడులో ఉన్నటువంటి చెన్నైలో ఓపెన్ చేస్తున్నారు. నేను డిజీ గోల్డ్ యాప్ గురించి మీకు చెప్పినప్పుడు చెప్పాను, త్వరలో చెన్నైలో జనవరిలో అనుకున్నారండి. యాక్చువల్లీ వాళ్ళకి వీలు పడలేదు. సో ఫిబ్రవరిలో ఇప్పుడు మనకి ట్వంటీ థర్డ్న గ్రాండ్గా ఓపెన్ చేస్తున్నారు. వీళ్ళు ఏమి ఆఫర్స్ ఇస్తున్నారు ఓపెనింగ్ అనేది కూడా నేను డీటెయిల్డ్గా చెప్తాను. సో ఎవరికైనా ఆన్లైన్లో కొనాలి అంటే ఇక్కడ వీళ్ళ దగ్గర మనకి ఏమనంటే ఒక బెనిఫిట్, ఆన్లైన్లో మనం హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా గోల్డ్ అనేది కొనుక్కోవచ్చు. మన ఫోన్లో అంటే ఫోన్పే నుంచి, గూగుల్ పే నుంచి యూపీఐ ట్రాన్సాక్షన్స్ చేసుకొని చక్కగా గోల్డ్ తగ్గినప్పుడు అప్పుడప్పుడు కొనిపెట్టుకుంటూ ఉండొచ్చు. Three hundred and sixty days వరకు టైం ఉంటుంది, అంటే లెవెన్ మంత్స్ పీరియడ్ ఉంటుంది. ఈ లెవెన్ మంత్స్ లోపల మీరు ఎంతైతే గోల్డ్ పోగు చేసుకుంటారో డిజిటల్గా, ఆ తర్వాత మీరు దాన్ని జ్యువెలరీగానే తీసుకోవచ్చు, కాయిన్గా అయినా తీసుకోవచ్చు. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే మీకు డైరెక్ట్గా ఇంటికే కొరియర్ వస్తుంది, లేదా దగ్గరలో ఉన్న బ్రాంచెస్కి వెళ్ళి తీసుకోవచ్చు. కాకపోతే మన ఏపీలో ఎక్కడ వీళ్ళ బ్రాంచెస్ లేవండి. మనకు ఏపీలో దగ్గరగా అని అడిగారు, నేను చెన్నైలో ఓపెన్ చేస్తారని చెప్పాను కదా. సో అదే అండి, ట్వంటీ థర్డ్ ఫిబ్రవరిన మనకి ఓపెన్ చేస్తున్నారు. ఎక్కడ అంటే నార్త్ ఉస్మాన్ రోడ్డు టీ నగర్లో ఓపెన్ చేస్తున్నారు. సో వీళ్ళ ఆఫర్స్ వచ్చి ఆల్రెడీ యూట్యూబ్ పేజీల్లోనూ ఇన్స్టా పేజీల్లోనూ మనకి యాడ్స్ వస్తున్నాయి, ఒకసారి చూడండి. లేదా తంగమైల్ డిజీ గోల్డ్ అని చెప్పి మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, అన్ని డీటెయిల్స్ వస్తాయి. వీళ్ళ ఆఫర్స్ ఏమున్నాయనేది కూడా నేను ఈరోజు వీడియోలో షేర్ చేసుకుంటాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, చెన్నైకి దగ్గరలో ఉన్న వాళ్ళు, చెన్నై చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా వెళ్ళి తీసుకోవచ్చు. సో మీరు చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఆన్లైన్లో కొంటున్నారు కదా, డిజీ గోల్డ్ యాప్ అంటే ఈ తంగమైల్ యాప్ డౌన్లోడ్ చేసుకుని కొనుక్కుంటున్నారు కదా. సో మనకి చెన్నై అంటే కొంచెం ఆంధ్ర వాళ్ళకి దగ్గర అంటే ఇంక చెన్నై అనమాట. సో ఇంక వీళ్ళ ఆఫర్స్ ఏమున్నాయి చూద్దామండి. ఎవరైనా ఓపెనింగ్ అప్పుడు అంటే ఇంకా వాళ్ళ ఆఫర్స్ ఎన్ని రోజులు అనేది నాకు కూడా ఐడియా లేదు, బట్ ఆఫర్స్ అయితే ఇది వాళ్ళు చెప్తున్నారు. టెన్ గ్రామ్స్ గోల్డ్ కనుక కొనే కొంటే ఎంతైనా, అంటే మీరు జ్యువెలరీ అయినా కొనండి లేదా కాయిన్ అయినా కొనండి, టెన్ గ్రామ్స్ గోల్డ్ పర్చేస్ చేసుకున్న వాళ్ళకి హాఫ్ గ్రామ్ గోల్డ్ అయితే ఫ్రీగా ఇస్తారు. నెక్స్ట్ వన్ కేజీ వరకు సిల్వర్ కొన్న వాళ్ళు, అంటే కేజీ సిల్వర్ కొంటే నాలుగు వేల రూపాయల వరకు డిస్కౌంట్ అయితే ఇస్తారు. తర్వాత డైమండ్ జ్యువెలరీస్ ఎవరైతే కొంటారో, అంటే ఒక క్యారెట్ నుంచి ఐదు క్యారెట్ల మధ్యలో కొన్న వాళ్ళకి కొన్నదాన్ని బట్టి ఒక గ్రామ్ గోల్డ్ నుంచి త్రీ గ్రామ్స్ గోల్డ్ కాయిన్స్ అనేది ఫ్రీగా ఇస్తారు. లేదు యాభై వేల వరకు పర్చేస్ చేస్తే కనుక, అంటే up to fifty thousand purchase చేసుకున్న వాళ్ళకి స్పెషల్ గిఫ్ట్ అయితే ఉంటుంది. లేదు ఇదేది లేదు మేము స్కీమ్ కట్టుకుంటాము అంటే డైరెక్ట్గా వెళ్ళి స్కీమ్ కట్టుకోవాలనుకున్నా కూడా కట్టుకోవచ్చు. ఎనీ సేవింగ్ స్కీమ్ ఏదైనా మీరు ఒకటి తీసుకున్నా కూడా ఒక స్పెషల్ గిఫ్ట్ అనేది మీకు ఇస్తారు. సో మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చాలామంది కామెంట్స్లో అడుగుతుంటారు కదా, డిజీ గోల్డ్లో ఎట్లా కొనాలి, తర్వాత పీరియడ్ టైం పీరియడ్ అయిన తర్వాత ఎట్లా అండి, ఆన్లైన్లో కొనాలా లేదా డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కోవచ్చా అని అడిగారు కదా. సో మనకి తంగమైల్ జ్యువెలర్స్ వాళ్ళు మనకి రెండు ఫెసిలిటీస్ ఇచ్చారండి. డిజీ గోల్డ్గా మనం అంటే డిజిటల్ రూపంలో కొన్న గోల్డ్ అంతా కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెడితే చక్కగా మీ అడ్రస్కి వస్తుంది. కాకపోతే మూడు వందల ముప్పై రోజు కంప్లీట్ అయిన తర్వాత తీసుకోవాలి. అంటే పదకొండు నెలలు ఒక స్కీమ్ లాంటిదే ఇది కూడా. Three hundred and thirty days మనం పర్చేస్ చేస్తే after three hundred and thirty days మనకు వెబ్సైట్లో, అంటే మనం ఏదైతే యాప్ డౌన్లోడ్ చేసుకున్నామో అందులోనే మనకు రెడీమ్ ఆప్షన్ కనపడుతుంది. అప్పుడు మనం రెడీ రెడీమ్ ఆప్షన్ ఓపెన్ చేసుకొని so and so and detail అన్నీ మనం ఎంటర్ చేయాలి. అది నేను వీడియో చేస్తున్నాను. సో నా స్కీమ్ కూడా నేను నాకు నవంబర్లో రెడీమ్ వస్తుందండి. అంటే నాకు స్కీమ్ కంప్లీట్ అయ్యేది నవంబర్కి వస్తుంది. సో అప్పుడు నేను వీడియో చేస్తాను. సో మన సబ్స్క్రైబర్స్ ఈ చాలా రోజులుగా అడిగారు, మళ్ళీ చెన్నైలో ఓపెనింగ్ ఎప్పుడక్క అట్లా చెప్పారు కదా అని చెప్పి. సో ఆ రోజు రానే వచ్చిందండి. కాబట్టి ఎవరైనా మీలో ఇప్పుడు ఎవరైనా డిజీ గోల్డ్ అంటే కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే, ఎందుకంటే ఇప్పుడు గోల్డ్ ప్రైస్ బాగా పెరిగింది కదా, సో గ్రామ్ కొనుక్కోవాలన్నా ఎనిమిది వేలు దాటింది. ఈరోజు గోల్డ్ ప్రైస్ కూడా చెప్తాను. అందువల్ల మనకి hundred, two hundred, five hundred, thousand rupees అట్లా ఉండిందంటే వెంటనే డిజిటల్ రూపంలో కొనుక్కుంటే మన అకౌంట్లో యాడ్ అవుతూ వస్తుంది. సో మళ్ళీ చక్కగా after three hundred and thirty days తర్వాత, అంటే లెవెన్ మంత్స్ తర్వాత మీరు కాయిన్ అయినా కొనుక్కోవచ్చు లేదా జ్యువెలరీ అయినా కొనుక్కోవచ్చు. డైరెక్ట్గా విజిట్ చేయొచ్చండి ఎనీ బ్రాంచెస్. ఇప్పుడు ఉన్నటువంటి అరవై బ్రాంచుల్లో ఇప్పుడు ఓపెన్ చేయబోయే బ్రాంచ్ సిక్స్టీయత్ బ్రాంచ్ అనమాట. సో ఈ అరవై బ్రాంచెస్లో మనం ఎక్కడైనా కూడా తీసుకోవచ్చు జ్యువెలరీ కానీ కాయిన్ కానీ. అంటే ఆన్లైన్లో కొనేవాళ్ళు డైరెక్ట్గా అయినా పర్చేస్ చేసుకోవచ్చు, లేదా మనం కొరియర్, మనం దూరం నుంచి ఎక్కడెక్కడి నుంచో కూడా వెబ్సైట్లో కొంటూ ఉంటాం కదా, కాబట్టి మనం ఎక్కడి నుంచైనా ఆర్డర్ పెట్టుకోవచ్చు. మంచిగా మనకి కొరియర్ వచ్చేస్తుంది. ఒక వర్కింగ్ ఫైవ్ డేస్ అండి. మనం ఆర్డర్ పెడతామో, ఎప్పుడైతే మన స్కీమ్ కంప్లీట్ అయ్యి ఆర్డర్ పెడతామో ఫైవ్ వర్కింగ్ డేస్లో ఫైవ్ వర్కింగ్ డేస్లో మన అడ్రస్కి చేరుతుంది. కాబట్టి ఇబ్బంది ఏమీ లేదండి. చాలామంది అట్లా నా ఫ్రెండ్స్ తీసుకుంటూ ఉన్నారు డిజీ గోల్డ్లో, అందుకనే నేను మీకు చెప్పాను. సో ఇదే అండి. ఇంకా యూట్యూబ్ పేజెస్లో కూడా సెర్చ్ చేసి చూడండి, ఇన్స్టాలో కూడా చూడండి, తంగమైల్ వాళ్ళ యొక్క ఆఫర్స్ ఏమున్నాయనేది ఇంకా క్లియర్గా మీకు తెలుస్తుంది. సో ఈరోజు గోల్డ్ ప్రైస్ వచ్చి ట్వంటీ టూ క్యారెట్ వచ్చి ఎనిమిది వేల డెబ్బై అండి. సో ఎనభై ఎనిమిది వేలకు దాటేసింది. ట్వంటీ ఫోర్ క్యారెట్ వచ్చి ఎనిమిది వేల ఎనిమిది వందల నాలుగు రూపాయలు. నెక్స్ట్ సిల్వర్ వచ్చి నూట తొమ్మిది రూపాయలు పర్ గ్రామ్ అయితే ఉంది. సో ఇదేనండి ఇవాళకి ఈ వీడియో. సో ఇంకేదైనా డౌట్స్ ఉంటే మీరు కమెంట్స్లో అడగండి. ఎవరికైనా ఇట్లా కొనుక్కోవాలి, ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి ప్లస్ పాయింట్స్ చెప్తాను చూడండి. తంగమైల్ వాళ్ళు మనకి ఆఫర్ చేసేది ఆన్లైన్లో హండ్రెడ్ రూపీస్ నుంచి ఎంతైనా కొనుక్కోవచ్చు ఒకటి. కాకపోతే మనకి బయట అనుకోండి అట్లీస్ట్ మిల్లీగ్రామ్స్ అంటే డైరెక్ట్గా మనం ఫిజికల్గా గోల్డ్ కొనాలి అంటే అట్లీస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్ అట్లా కొంటూ ఉంటాం కదా. కానీ మనకి డిజిటల్గా ఇంక ఏ ఏ ఇతర షాప్స్లోనూ ఏ బ్రాండెడ్ షాప్స్లో కూడా ఇట్లాంటి ఒక అవకాశం లేదు. అంటే డిజీ గోల్డ్లో హండ్రెడ్ రూపీస్ నుంచి అంటే చాలా తక్కువలో తక్కువ వీళ్ళు హండ్రెడ్ రూపీస్ నుంచి పెట్టారు కాబట్టి ఇదొక ప్లస్. ఇంకా మిగిలినవన్నీ మీరు ఏ రోజైతే కాయిన్స్ కొంటారో లేదా జ్యువెలరీ కొంటారో స్కీమ్ అయిన తర్వాత ఛార్జెస్ అన్నీ మాత్రం యాజ్ యూజువల్గా ఉంటాయి. మీకు జిఎస్టీ కానివ్వండి, విఏ ఛార్జెస్, విఏ అంటే కాయిన్స్కి టూ టు ఫోర్ పర్సెంట్ వరకు ఉంటుంది వీళ్ళ దగ్గర. ఇంకపోతే జిఎస్టీ యాజ్ యూజువల్గా ఉంటుంది. హాల్ మార్క్ మనం కొనుక్కునే కాయిన్ కావచ్చు, జ్యువెలరీ కావచ్చు, హాల్ మార్క్ ఛార్జెస్ ఒక forty five to fifty rupees charge చేస్తారు. అంటే మనం ఆన్లైన్లో పర్చేస్ చేసేటప్పుడు ఇవి ఎక్స్ట్రాగా పడతాయి అన్నమాట. సో మనం ఎంతైతే గోల్డ్ అక్యుములేట్ అవుతుందో అప్పుడప్పుడు కొనుక్కుంటూ వస్తాం కదా, అట్లా అక్యుములేట్ అయినటువంటి గోల్డ్కి ఒక రౌండ్ ఫిగర్గా ఇప్పుడు ఉదాహరణ మీకు ఒకటిన్నర గ్రాములు సేవ్ చేశారనుకోండి ఈ లెవెన్ మంత్స్లో. సో ఒకటిన్నర గ్రామ్కి అటు ఇటు ఒక వంద మిల్లీలు రెండు వందల మిల్లీలు తక్కువ ఉందనుకోండి, ఆ రిమైనింగ్ అమౌంట్ పే చేస్తే రౌండ్ ఫిగర్గా మనం కాయిన్ తీసుకోవచ్చు. అంటే వాళ్ళు చెప్తారు అవైలబిలిటీలో ఎన్ని గ్రామ్స్లో ఉన్నాయనేది. ఉదాహరణగా చెప్తున్నాను, ఇప్పుడు థౌజండ్ మిల్లీగ్రామ్స్ అంటే ఒక గ్రామ్ కదా. సో నైన్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్లో మీరు సేవ్ చేశారనుకోండి, ఒక హండ్రెడ్ మిల్లీ తక్కువ ఉంది కాబట్టి హండ్రెడ్ మిల్లీకి లాస్ట్లో మనం అమౌంట్ పే చేసామంటే మనకి రౌండ్ ఫిగర్గా వన్ గ్రామ్లో కాయిన్ తీసుకోవచ్చు. అంటే జస్ట్ నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. అట్లా మీరు ఐదు గ్రాములో, పది గ్రాములో, రెండు గ్రాములో మీరు ఎంత సేవ్ చేయగలుగుతారో దానికి దగ్గరగా ఉన్నటువంటి ఫిగర్తో మీకు కాయిన్ ఉండిందంటే వాళ్ళు చెప్తారు. ఎగ్జాక్ట్గా మీరు సేవింగ్ చేసిన కాయిన్కి రాకపోవచ్చు. అంటే ఎవరైనా కూడా eight fifty, eight hundred, eight మిల్లీగ్రాములు ఉంటాయి, లేదా four grams six hundred milligrams అనుకోండి, రిమైనింగ్ ఫోర్ హండ్రెడ్ పే చేసామనుకోండి ఫోర్ హండ్రెడ్ మిల్లీగ్రామ్స్కి రౌండ్ ఫిగర్గా ఫైవ్ గ్రామ్స్లో కాయిన్ తీసుకోవచ్చు అట్లా అనమాట. సో ఇదే అండి మనకి తంగమైల్ జ్యువెలర్స్ వాళ్ళు అతి త్వరలో ట్వంటీ థర్డ్న ఓపెన్ చేస్తున్నారు చెన్నైలో. నేరుగా ఎవరైనా వెళ్ళి కూడా విజిట్ చేయొచ్చు. మీరు విండో షాపింగ్ చేసుకుంటారో లేదా ఏదైనా గోల్డ్ జ్యువెలరీ కొంటారో మీ ఇష్టం అండి. సో ఓపెనింగ్ రోజు వెళ్తే కొంచెం మనకి ఆఫర్స్ అన్ని కూడా అట్రాక్టివ్గా ఉంటాయి. జ్యువెలరీ కూడా మనకి షాపింగ్ ఓపెనింగ్ కాబట్టి మంచి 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 మంచిగా మనకి డిజైన్స్ అయితే దొరుకుతాయి. ఎవరైనా ఇప్పుడు కొనుక్కోవాలి, ఇప్పుడు కొనే ఐడియా ఉంది, ఆల్రెడీ అమౌంట్ పెట్టుకొని ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మీకు చెన్నైకి ఎవరికైతే దగ్గరగా ఉంటుందో డైరెక్ట్గా ఓపెనింగ్ రోజు వెళ్ళండి. ఆ వారం అంతా కూడా మనకి మేళాలాగా జరుగుతుంది. బట్ ఈ ఆఫర్స్ ఎన్ని రోజులు అనేది నేను నెక్స్ట్ వీడియో నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తాను. ఎన్ని రోజుల వరకు పొడిగిస్తారు లేదా ఓన్లీ ఆ పర్టికులర్ ఓపెనింగ్ రోజేనా అనేది ఇంకొక వీడియోలో షేర్ చేస్తానండి. సో ఇదేనండి వాళ్ళకి ఈ వీడియో. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఎవరికైనా ఫ్యామిలీ మెంబర్స్కి. సో చెన్నైలో ఎవరన్నా ఉంటే డైరెక్ట్గా వెళ్ళి విజిట్ అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.